హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి ఎప్పట్లాగానే మన ఛానల్లో ఈరోజు ఒక కొత్త టాపిక్ని తీసుకురావడం జరిగింది. ఆ టాపిక్ గురించి చర్చించుకునే ముందు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరి ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ వచ్చేసి ఏంటంటే, మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి మనం కృతజ్ఞతలు అయితే తెలియజేసుకోవాలండి. ఎందుకంటే ఈ మాట అంటున్నానంటే, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కొన్ని కొన్ని అలవెన్స్ అనొచ్చు, లేదంటే ఎక్స్గ్రేషియా విషయంలో కొన్ని మార్పులు అయితే తీసుకురావడం జరిగిందండి. కొన్ని సవరణలు చేయడం జరిగింది జీవోని. ఆ జీవోని వేతనదారులు అనగా ఉపాధి హామీ శ్రామికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, వాళ్ళ కుటుంబాలకి ఏదైతే కష్టం జరిగినప్పుడు ఆర్థికంగా భరోసాని ఇచ్చే ప్రయత్నంలో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే ఒక అడుగు ముందుగానే ఉందని చెప్పటానికి ఏమాత్రం అతిశ అతిశయోక్తి లేదండి. అదేంటంటే, గతంలో రెండు వేల ఆరులో రిలీజ్ అయిన జీవోలో, అంటే G O number three nought three జీవోలో ఏదైతే ఎక్స్గ్రేషియా పని ప్రదేశంలో యాక్సిడెంట్లుగా ఏదైనా జరిగినప్పుడు ఏదైతే ఎక్స్గ్రేషియా యొక్క అమౌంట్ ఉందో దాన్ని పెంచుతూ సవరణ చేస్తూ కొత్త జీవోని ఈ నెల తీసుకురావడం జరిగిందండి. అదేంటనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన జీవో నెంబర్ వచ్చేసరికి జీవో నెంబర్ ఫార్టీ సెవెన్ అండి. ఇది కొన్ని సవరణలు చేసిన తర్వాత రావడం జరిగింది. ఈ జీవో నెంబర్ ఫార్టీ సెవెన్లో ఏముందో మనం క్షుణ్ణంగా మనం పరిశీలిద్దాం. వీలైతే ఆ యొక్క జీవోని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను, దయచేసి మీరు డౌన్లోడ్ చేసి చూసుకోవచ్చు. ఓకేనండి. ముందుగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి ఉపాధి హామీ శ్రామికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. ఎందుకంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ మనిషిని అయితే తీసుకురాలేం, కానీ ఆ కుటుంబానికి ఆర్థికంగా ఆదుకోవడానికి ప్రభుత్వం ఒక అడుగు ముందు ముందడుగు వేసిందనే చెప్పొచ్చు. దీంట్లో భాగంగా గతంలో గతంలో ఏమని ఉండదంటే, పని ప్రదేశంలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగి ఇంజ్యూర్ అయ్యి అంగవైకల్యం కనుక ఏర్పడినట్లయితే అప్పట్లో ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చేవారండి. దాన్ని సవరణ చేస్తూ లక్ష రూపాయల వరకు ఇచ్చే విధంగా జీవోని తీసుకురావడం జరిగింది. పాక్షిక అంగవైకల్యం జరిగినట్లయితే ఇరవై ఐదు వేలు ఉన్న అమౌంట్ని లక్ష రూపాయలు చేయడం జరిగిందండి. అలాగే పని ప్రదేశంలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగి పూర్తిగా ఇంకా మంచానికే పరిమితమైనటువంటి పరిస్థితులు కనుక ఉన్నట్లయితే గతంలో యాభై వేలు ఇచ్చేవాళ్ళండి. దానికి పూర్తిగా ఇంకా డిజబిలిటీ, పూర్తి అంగవైకల్యం అనమాట, ఇంకా మంచం నుంచి లేవలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే అలాంటి వ్యక్తికి సహాయంగా అప్పట్లో యాభై వేలు అనేది ఉండేది. ఇప్పుడు దాన్ని రెండు లక్షలకు పెంచడం జరిగిందండి. అలాగే ఎవరైతే పని ప్రదేశంలో ఈ యొక్క శ్రామికుల యొక్క పిల్లలు ఉన్నారో, ఆరు సంవత్సరాల్లో పిల్లలు కనుక పని ప్రదేశంలోకి వచ్చి ఎవరైనా వాళ్ళకి ఏమైనా పర్మనెంట్ డిజబిలిటీ అంటే శాశ్వత అంగవైకల్యం కనుక సంభవించినట్లయితే పని ప్రదేశంలో వాళ్ళకి ఏం చేశారంటే ఇరవై ఐదు వేల రూపాయల నుంచి లక్ష రూపాయలకి పెంచడం జరిగిందండి. అలాగే చిన్నపిల్లలు కానీ అంటే ఆరు సంవత్సరాల్లో పిల్లలు కానీ, అంటే ఎవరైతే శ్రామికులు ఉన్నారో శ్రామికుల యొక్క ఆరు సంవత్సరాల్లో పిల్లలు కానీ, అలాగే ఎవరైనా వేతనదారుడు అనగా శ్రామికుడు పని ప్రదేశంలో కనుక ఒకవేళ హార్ట్ స్ట్రోక్ కానీ, లేదంటే వడదెబ్బ కారణం కానీ, లేకపోతే ప్రమాదవశాత్తు కానీ మరణించినట్లయితే గతంలో యాభై వేల రూపాయలు ఎక్స్గ్రేషియా కింద చెల్లించేవాళ్ళు. ఇప్పుడు దాన్ని గవర్నమెంట్ వారు సవరణ చేస్తూ రెండు లక్షల రూపాయలకి పెంచడం జరిగిందండి. ఇదొక మంచి ఆర్థికంగా చేయూతనివ్వడమే అని నేనైతే భావిస్తున్నాను. ఖచ్చితంగా ఈ విధంగా అంటే సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని పని ప్రదేశంలో పనిచేయాలి. ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్గా అనగ జరగరాని జరిగినప్పుడు వాళ్ళ కుటుంబానికి ఆర్థిక భరోసాగా ఉంటుందని గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ఎంతో అభినందనీయమండి. అలాగే ఏదైతే గవర్నమెంట్ వారు తీసుకున్న నిర్ణయం ఉందో అది పని ప్రదేశంలో పనిచేస్తుంటే వేతనదారులకి ఎంతో ఆసరాగా ఉందని అభిప్రాయపడుతున్నాను. అదేవిధంగా ఏదైతే గవర్నమెంట్ వారిని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారిని, అలాగే గౌరవ డిప్యూటీ సీఎం గారు అయిన పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మాత్యుల వారికి మా ఎన్ఆర్ఈజిఎస్ తరపున ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. దయచేసి ఏదైతే శ్రామికులకు మీరు ఏ విధంగా అయితే వాళ్ళ యొక్క కష్టాలను అర్థం చేసుకొని వాళ్ళకి ఈ విధమైన ఇన్సూరెన్స్ ఏదైతే ఎక్స్గ్రేషియా అనేది మీరు ఇప్పించారో, వాళ్ళ కోసం ఆలోచిస్తున్నారో, అదే రకంగా పని ప్రదేశంలో పనులు కల్పిస్తూ వారందరికీ కూడా వలసల నివారణలో ప్రధాన పాత్ర పోషిస్తూ కరోనా వంటి సమయాల్లో కూడా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా జనాల మధ్య తిరుగుతూ వాళ్ళకి పని కల్పిస్తూ ముందుకు సాగుతున్న ఉపాధి హామీ సిబ్బంది క్రింద స్థాయి క్షేత్ర సహాయకులు మొదలుకొని పై స్థాయి వరకు కూడా ప్రతి క్యాడర్ను కూడా పెద్ద మనసు చేసుకొని మీరు ఆలోచించి వారి జీవితాల్లో కూడా వెలుగులు నింపుతారని, అలాగే వారి యొక్క కష్టాలను కూడా మీరు అర్థం చేసుకుంటారని ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను సార్. దయచేసి అధికారులు పెద్దలు మీరు ఒకసారి మనసు పెట్టి ఆలోచించి మా కుటుంబాల్లో కూడా ఈ విధమైన వెలుగులు నింపాలని, అలాగే ప్రమాదవశాత్తు డ్యూటీ టైంలో డ్యూటీకి వెళ్తూ అనేక టెన్షన్లతో బయలుదేరుతున్నప్పుడు ఏదైనా యాక్సిడెంట్లుగా జరిగినప్పుడు ఏదైతే ఎక్స్గ్రేషియా ఉందో ఇక్కడ ఎఫ్టీఈ అవుట్సోర్సింగ్ అనే భేదం లేకుండా అందరికీ ఒకే విధంగా వర్తింపు చేయాలని, అలాగే గవర్నమెంట్ ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఎఫ్టీఈస్కి వచ్చి అలాగే అతి తక్కువ వేతనాలు తీసుకుంటున్న అవుట్సోర్సింగ్ వాళ్ళకైతే పూర్తిగా నిలిపివేయడం జరిగింది సార్. పెన్షన్లు అయితేనేమి, అలాగే ఏదైతే గవర్నమెంట్ నుంచి వచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి అయితే అందటం లేదు. ఎందుకంటే మిగతా డిపార్ట్మెంట్లో ఉన్న అవుట్సోర్సింగ్ యొక్క వాళ్ళ వేతనాలు వేరు, వాళ్ళ యొక్క విధి విధానాలు వేరు సార్. ఉపాధి హామీలో ఉద్యోగ భద్రత లేదు, అలా అని రెగ్యులర్ అవ్వదు, అలా అని డైలీ వేజ్ కింద పనిచేయటం జరుగుతుంది సార్. కాబట్టి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యుల వారు దయచేసి మా యొక్క ఆవేదనను అర్థం చేసుకొని మా కుటుంబాల్లో మా భార్య పిల్లలు పోషించుకునే విధంగా కనీసం వేతనం అనేది ఇప్పటి పరిస్థితుల్లో ఇప్పటి కనీస అవసరాలు తీర్చుకొని ఒక వ్యక్తి సంతోషంగా జీవించడానికి ఎంతైతే వేతనం ఉండాలో అంత వేతనాన్ని దయచేసి మీరు చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నాను సార్. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్ మొదలుకొని field assistant, barefoot technicians, technical assistants, A P Os, computer operators, A P Ds, అలాగే క్లస్టర్ సిబ్బంది, సిడిసిఎల్ఆర్సి, డ్వామా సిబ్బంది, వీళ్ళందరినీ పరిగణనలు తీసుకుని ఉపాధి హామీలో ఎవరెవరైతే పనిచేస్తారో వారందరి జీవితాల్లో కూడా ఈ విధమైన అద్భుతమైన మార్పులు తీసుకురావాలని, వారికి ఏవైతే నీడ్స్ ఉన్నాయో ఆ నీడ్స్ అన్నీ ప్రభుత్వమే అర్థం చేసుకొని వాళ్ళు చక్కగా ఎలాంటి ఇబ్బంది లేకుండా గుండెలపై చేసుకొని మేము ఒక గవర్నమెంట్ వ్యవస్థలో పనిచేస్తున్నామనే నమ్మకాన్ని కలిగిస్తారని, ఉద్యోగ భద్రతను కల్పిస్తారని, అలాగే మిగతా శాఖల వలె పదోన్నతులు, మిగతా శాఖల వలె ఇంక్రిమెంట్స్, మిగతా శాఖల వలె రెగ్యులరైజేషన్ లాంటివి ఈ పథకంలో తీసుకువస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ Tech Simha. Thank you అండి, thank you very much. ఇంతవరకు నా వీడియోని చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్క మిత్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఎంతవరకు చూసినందుకు చాలా thanks అండి. దయచేసి వీడియోని షేర్ చేయండి, గవర్నమెంట్కి చేరేలా షేర్ చేయండి. అలాగే చివరిలో ఒక మాట సార్, అలాగే మేట్ల కోసం ఏదైతే మీరు సర్క్యులర్ రిలీజ్ చేశారో మేట్స్ ఏదైతే అలవెన్స్ ఇస్తామని మనం చెప్పామో వాళ్ళకి అలవెన్స్ వచ్చే విధంగా క్షేత్రస్థాయిలో వారందరూ కూడా చాలా యాక్టివ్గా పనిచేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా ఒక ప్రణాళిక అనేది విడుదల చేయగలరని కోరుతున్నాము. వారికి కూడాను గతంలో ఏదైతే క్రోబార్స్కి వచ్చే విధంగా గుణపము, పార, తట్ట లాంటి వాటికి అదనంగా వచ్చే విధంగా, అలాగే సమ్మర్ సీజన్లో ఏదైతే వేతన వేతనంలో twenty percentage twenty five thirty percentage అనేది ఇంతకుముందు మనం ఇచ్చేవాళ్ళం. అంటే వేసవి దీంట్లో కొంత పర్సంటేజ్ మనం కల్పించేవాళ్ళం. వాటిని కూడా మీరు మరలా ఆలోచిస్తారని తెలియజేస్తున్నాను సార్. దయచేసి ఉపాధి హామీలో ఏదైతే మార్పు కోసం చాలా విధాలుగా మన డిప్యూటీ సీఎం గారు ఆలోచిస్తున్నారో, ఉపాధి హామీలో పనిచేస్తున్న సిబ్బంది కొరకు కూడా దయచేసి ఆలోచించమని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను sir. Thank you, thank you very much.